అది కరెక్ట్ కాదు. దానివల్ల ప్రజాస్వామ్య వ్యవస్థ దెబ్బతినే ప్రమాదం ఉన్నది. కాబట్టి నీవు ఎవరికైనా డబ్బులు తీసుకోకుండా నిజాయితీగా నీకు నచ్చిన వ్యక్తికి ఓటు వేసి నీ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలి. భారత రాజ్యాంగం ఎంత సంపన్నుడికైనా అతని ఓటు విలువ అంతే. మన సుంకరంపల్లిలో ఉన్న పేద పేద వ్యక్తి ఓటు విలువ కూడా అంతే. ఆయన కాడ డబ్బులు బాగున్నాయని ఆయనకు ఆయన ఓటుకు పెద్ద విలువ ఉండదు. మనం పేదవాళ్ళమని మన ఓటు తక్కువ విలువ కాదు. కాబట్టి ఇది భారత రాజ్యాంగం సమాజంలో సమానత్వం తీసుకురావాలనే ఉద్దేశంతో మరి ఈ ఓటు హక్కును తీసుకురావడం జరిగింది. ఓటు అనేది నీ తలరాతను మార్చుకునే ఒక వజ్రాయుధం. అట్లాంటి ఓటును నువ్వు మందుకు డబ్బులకు అమ్ముకోకుండా మనం ఒక్క పూట సంతకొయ్యి వారం రోజులకు సరిపడా కూరగాయలు తెచ్చుకుంటే మరి అవి ముదిరిపోయినవా లేతగుండవా ఎట్లున్నావా అని పదిసార్లు ఆలోచన చేసి కూరగాయలు తెచ్చుకుంటాము. అట్లాంటిది మనల్ని, మన ఊరుని, మన గ్రామాన్ని, ప్రజల్ని కాపాడే నాయకుడు ఎట్లా ఉండాలనో గట్లా మంచి వ్యక్తిని ఎన్నుకోండి. కానీ డబ్బులకు మందుకు కాకుండా మీ ఓటు నిజాయితీగా ఉపయోగించుకోవాలని కోరుకుంటూ, ఓటంటే తెల్ల కాగితము కాదురా, ఓటంటే కంప్యూటరు బటను కాదురా, ఓటంటే తెల్ల కాగితము కాదురా,
ఓటంటే కంప్యూటర్ బటను కాదురా,
ఓటంటే వంద రూపాయల నోటు కాదురా, ఓటంటే చీపు లిక్కరు మందు కాదురా, ఓటంటే వంద రూపాయల నోటు
కాదురా, ఓటంటే చీపు లిక్కరు మందు కాదురా.
నీ ఓటే ఎమ్మెల్యే సీట అయింది చూడరా, నీ
ఓటే ఎమ్మెల్యే సీట అయింది చూడరా.
దాన్ని అమ్ముకుంటే నీ బతుకు ఆగమౌను సోదరా, ఓటంటే తెల్ల కాగితము కాదురా,
ఓటంటే కంప్యూటర్ బటను కాదురా,
ఓటంటే వంద రూపాయల నోటు కాదురా, ఓటంటే చీపు లిక్కరు మందు కాదురా, ఓటంటే వంద రూపాయల నోటు కాదురా,
ఓటంటే చీపు లిక్కరు మందు కాదురా.
వెనకటి కాలముల ఓటు రాజులకే ఉండలంట, ప్రజలంతా వాళ్ళ కింద బందీలై బతికిరంట.
ప్రజలంతా వాళ్ళ కింద బందీలై బతికిరంట, ప్రజలంతా వాళ్ళ కింద బందీలై బతికిరంట.
ఆ చీకటి యుగములోనే అంబేద్కర్ పుట్టలంట, ఆకలి అవమానాలను అధిగమించి నిలిచెనంట.
ఆకలి అవమానాలను అధిగమించి నిలిచెనంట, ఆకలి అవమానాలను అధిగమించి నిలిచెనంట.
బానిస బతుకెన్నాళ్ళని బతుకంతా పోరాడి ఓటు హక్కు మనలకిచ్చి స్వతంత్రులను చేసిన ఓటంటే తెల్ల కాగితం
కాదురా, ఓటంటే వంద రూపాయల నోటు కాదు.